అంబేద్కర్ గారు, వల్లభాయ్ పటేల్ గారు లాంటి వాళ్ళైనా పొలిటికల్ స్పీచ్లు ఇచ్చేది? జిడ్డు కృష్ణమూర్తి గారు లాంటి వాళ్ళైనా ఫిలాసఫీలు చెప్పాలి? చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళైనా ప్రవచనాలు చెప్పాలి? షఫీ లాంటి వాళ్ళైనా మోటివేషనల్ స్పీచ్లు ఇచ్చేది? ఏ మేము చెప్పలేమా?
అయితే చెప్పు.
మేము చెప్తే వాళ్ళు చూస్తారు.
ఒరే బాబు, వాడు ఏదో చెప్పుకుంటాడంటే ఆడి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అది చెప్పేది ఏదో చూడండి రా బాబు.
అయితే ఇప్పుడే చాగంటి కోటేశ్వరరావు గారి టైప్లో ఒకటి వదులుతాను చూడు.
ముందుగా మీ అందరికీ నమస్కారం. ఓ రాక్షసరాజా, నా మాటలు బాధిస్తున్నాయనుకోవద్దు. వాటి వల్ల నీలో వచ్చే మార్పు, అది తెచ్చే సుఖం గురించి మాత్రమే ఆలోచించు. అదే పెద్దరికం కూడాను. అయ్యలరాజు రామభద్రుడి రామాభ్యుదయం కావ్యంలోని రావణాసురుడితో విభీషణుడాడిన మాటలివి. మంచి చెప్పడానికి వయసుతో నిమిత్తం లేదు. పెద్దలు తప్పు మార్గంలో నడుస్తున్నప్పుడు చిన్నవారైనా సరే సరిదిద్దాలనుకోవడం సమంజసమే. మనకు అనుకూలంగా చెప్పే మాటలు వినసొంపుగాను, ప్రతికూలంగా వినబడే మాటలు చేదుగాను అనిపించడం మనిషి లక్షణం. అది సహజమే. అయితే యుక్తాయుక్త విచక్షణా జ్ఞానంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం శ్రేయోదాయకం. అహాన్ని జయిస్తే తప్ప ఇది సాధ్యం కాదు. రావణాసురుడికి ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి. కానీ అతని వ్యక్తిత్వంలో రెండు బలహీనతలు స్వాతిశయము, కాముకత. అర్థం కాలేదు కదా? స్వాతిశయము అంటే నేనే గొప్పవాణ్ణి అని భ్రమించడం. కాముకత అంటే పరాయి స్త్రీలను కామంతో చూడటం. విభీషణుడే కాదు, కుంభకర్ణుడు కూడా అన్నకు హితవు చెప్పాడు. యుద్ధం తప్పదు అని తెలిసినప్పుడు రావణాసురుడు మంత్రి పరిషత్ను సమావేశపరిచినప్పుడు సీతా అపహరణకు ముందే ఒక్కసారి తమతో ఆలోచించాల్సింది. రావణుడు అనాలోచితంగా ఆ కార్యం చేశాడు అని విమర్శించాడు తనకన్నా చిన్నవాడు అయినటువంటి కుంభకర్ణుడు. ఈ మాటలు రాక్షసరాజు అయినటువంటి రావణాసురుడు సహించలేకపోయాడు. ఇదే అదునుగా మహాపార్వుడనే సేనాని అతని అహాన్ని రెచ్చగొడుతూ సామదానాలు శక్తిహీనులు అవలంబించే ఉపాయాలు అని, దండోపాయం వలనే రావణుడు తన కోరికను తీర్చుకోవాలని సూచించాడు. ఆ సేనాని అన్న మాటలు రావణాసురుడికి ఆనందాన్ని కలిగించాయి. మనుషులకు ఉండే అంతర్గత శత్రువులలో అసూయ ఒకటి. అది కర్రకు అంటిన నిప్పు లాంటిది. ఇతరులను కాల్చడం మాట అటు ఉంచి ముందు కర్రే కాలుతుంది. దుర్యోధనుడికి నిలువెల్లా మాత్సర్యమే. అతనిలోని ఈ దుర్గుణం పాండవుల్ని కొంతకాలం ఇబ్బంది పెట్టినప్పటికీ అంతిమముగా తాను, తనని ఆశ్రయించిన వారు కూడా నాశనమయ్యారు. దుర్యోధనుడు ఎవరి హితోక్తులు వినలేదు. దైవబలాన్ని ధర్మబలాన్ని కూడా కాదని మిత్రుల ద్వేషపూరిత సలహాలను అతిశయోక్తులను విశ్వసించాడు. చివరిగా నేల కరిచాడు. పురాణాల్లోనే కాదు, చరిత్రలోనూ నియంతలై జనాగ్రహానికి లోనైన వారు ఉన్నారు. ఆధునిక ప్రజాస్వామిక వ్యవస్థలో పాలన సాగిస్తూ తమకింక ఎదురు లేదు అని విర్రవీగే వారిని ప్రజలు అదును చూసి శిక్షిస్తారు. అధికారం ఉన్న చోట కొందరు స్తుతిపరులు చేరతారు. ముఖస్తుతి చేసేవారికి తమ పబ్బం గడుపుకోవడమే ముఖ్యం. ఆ యొక్క భజనాపరులు నేతల చుట్టూ కోటలాగా చేరతారు, కోటలాగా గుమిగూడతారు. నిజమైన శ్రేయోభిలాషుల్ని అందులోకి చేరనివ్వరు. చివరికి వారే అతని పతనానికి కారణమవుతారు. నాడైనా నేడైనా ప్రజలతో పాలకులు సంబంధాల్ని కలిగి ఉండాలి. తెలివైన సమర్థులైన మంత్రుల ద్వారా ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని నిర్ణయాలు తీసుకుంటుండాలి. మేలైన ఉత్తమమైన సలహాలను పరిశీలించాలి. కాదని దీనికి భిన్నంగా చుట్టూ ఉన్న వారి మాటలు నమ్మి తమకు తిరుగులేదు అని భ్రమిస్తే ప్రజాక్షేత్రంలో పరాభవం తప్పదు. ఇది తథ్యం. నమస్కారం. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, ఏదో ఒక కామెంట్ పెట్టండి.